అంతే తేవాలి.
మీ ఇద్దరికి.
మొక్కజొన్న ఇక ఇది రెండు ఫీట్ల దాకా.
అన్న మీది
అంతే తేవాలి.
ఎంత మీ ఇద్దరికి.
మహబూబ్నగర్ మండలం రేపర్తి. కాకపోతే వాటర్ కట్టేస్తే కొంచెం ఇది ఒక వన్ మంత్ ఆగుతుంది. పశువులు వేసుకుంటే మాత్రం కొంచెం పదిహేను రోజులకు మళ్ళీ మళ్ళీ మధ్య మధ్యలో వాటర్ కట్టవలసి వస్తుంది. దానికి కొంచెం దీనికి దానికి వేలు కొట్టడం అది కొంచెం ఖర్చు తక్కువ వస్తుంది. ఇదో ఖర్చు ఎక్కువ అవుతుంది. తలిపేసుడు నేల మళ్ళీ దానికి ఒక రెండు మూడు తాళ్ళు మాత్రం ఎక్కువ కట్టవలసి వస్తుంది. మాత్రం ఒక ఎకరానికి నాలుగు ఒక ఆరు ఆరు వేలు వస్తుంది. ఇట్లా ఆరు నుంచి ఎక్కువ వస్తుంది, ఒక ఎనిమిది వేలు దాకా వస్తుంది ఇట్లా ఎడ్లతోనేస్తే.
వస్తుంది.
పోషీలు ఎత్తే మాత్రం రెండు రెండు వేలు తగ్గుతుంది.
ఒక్క రెండు వేలు డిఫరెన్స్ ఉంటుంది.
అట్లా దానికి దీనికి మాత్రం ఇత్తనం సీడ్ అంటే అది ఇట్లా చెప్తాం, కానీ దీనికి మాకు తెలిసిన వరకు అరవై వేలు వస్తుంది ఎకరానికి పక్కా.
కాకపోతే ఏంటంటే
అది వచ్చేసి ఇరవై వేలు వస్తుంది. అట్లా అరవై వేలు మాత్రం దిగుబడి వస్తుంది, ఇరవై వేలు ఖర్చు పోతుంది పక్కా ఒక ఎకరానికి ఉంటుంది. కాకపోతే అది కొంచెం ఖర్చు తక్కువ పడుతుంది, కానీ ఇదే మంచిది అట్లా వేసేది వల్ల.
చాలా చాలా ఉంటుంది.